ఉదయకాల ప్రార్ధన. సర్వ సృష్టిని సృష్టించిన గొప్ప దేవ, సార్వభౌముడా, సర్వాధికారి, సర్వంతర్యామి, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే గొప్ప తండ్రి, వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్య, గడిచిన రాత్రి అంతయు తండ్రి ఏ అపాయము ఏ ఆటంకము రాకుండా మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్య. ఎంతోమంది నిన్నటితోనే గతించిపోయారు, కానీ కేవలము నీ కృపా కనికరము చొప్పున మమ్మల్ని రక్షించి ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించే అవకాశమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు ప్రభా నీ నామానికి మహిమకరంగా మేము జీవించుటకు సహాయం చేయండి. మేము చేస్తున్న పనులలో, ప్రయత్నాలలో, ప్రయాణాలలో ప్రతి విషయంలో మాకు తోడై నడిపించండి. నీ నామానికి మహిమకరంగా మేము ఈ దినమంతయు ఉండుటకు సహాయము చేయండి. మమ్మల్ని నీ దక్షిణ హస్తపు నీడలో కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేను ఆపదలలో చిక్కుబడి యున్నను, నీవు నన్ను బ్రతికించెదవు. అవును యేసయ్య, మేము ఎన్నో ఆపదలలో, ఎన్నో అపాయాలలో, ఎన్నో అనారోగ్య పరిస్థితులలో, ఎన్నో ఆర్థిక ఇబ్బందులలో తండ్రి రక్షణ లేని స్థితిలో ఉన్నప్పుడు ప్రతి ఆపద నుండి మమ్మల్ని కాచి కాపాడి తండ్రి వాటి నుండి విడిపించిన గొప్ప దేవుడవు, రక్షించిన గొప్ప తండ్రివి, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, మా జీవితంలో ప్రతి దినము మాకు వచ్చే శోధనల నుంచి తప్పిస్తూ, మాకు వచ్చే అపాయాల నుండి తప్పిస్తూ, ఆపదల నుండి తప్పిస్తూ మమ్మల్ని క్షేమంగా నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకొని దేవా, వారు ఎలాంటి ఆపదలలో చిక్కుబడి ఉన్నారో, ఎలాంటి సమస్యలలో చిక్కుబడి ఉన్నారో, ఎలాంటి ఇరుకు ఇబ్బందులలో ఉన్నారో తండ్రి మీకు తెలుసు. దేవా, వాటన్నింటి నుంచి వారిని విడిపించండి. దేవా, వారి హృదయములో తండ్రి నెమ్మది, శాంతి, సమాధానమును దయచేయండి తండ్రి. వారి ఆలోచనలు సఫలపరచగలిగిన గొప్ప దేవుడవు, విశ్వాసం ఉన్నట్లయితే తండ్రి సమస్తమును చేయగలిగిన గొప్ప తండ్రివి తండ్రి. దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామేసయ్యా.
మహోన్నతమైన రాజా దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. జ్వరాలతో ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యాల నుంచి విడిపించండి, ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. హాస్పిటల్ వెళ్తున్న వారికి మీరు తోడై ఉండండి. ఐసీయూలో ఉన్న వారిని ప్రభా మీరు కాపాడండి తండ్రి. ఆపరేషన్కి సిద్ధమవుతున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఎంతోమంది తండ్రి అప్పులతో ప్రభా సమస్యల్లో పడి అప్పులు తీర్చలేక బాధపడుతూ ఉన్న అనేక మంది ఉన్నారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించండి, అప్పు బాధల నుంచి విడిపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా, ఎంతోమంది రక్షణ మారు మనసు లేక దేవా నీ నామమును ఎరగక ఉన్న ప్రతి గ్రామాన్ని, ప్రతి పట్టణాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కడ మీ రక్షణ సువార్త వెళ్ళుటకు సహాయము చేయండి తండ్రి. ప్రతి ఒక్కరిని రక్షించండి. నరకంలో ఏ ఒక్కరు కూడా ప్రవేశించడం నీకు ఇష్టము లేదు తండ్రి. ప్రతి ఒక్కరు రక్షించబడాలని దీర్ఘశాంతముతో ఎదురు చూస్తున్నారు తండ్రి. స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి, మారు మనసును దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గర్భఫలం లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వివాహం కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకొని మీ నామంలో వారికి వివాహం జరుగులాగున సహాయము చేయండి తండ్రి. దేవా, తోడై నడిపించండి తండ్రి. ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేసి ఫలితము పొందుకోలేక ఇక చాలు, ఇక అయిపోయింది అని అనుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ వాక్యం చేత ధైర్యపరచండి, మీ మాటల చేత ప్రభా వారిని బలపరచండి తండ్రి. ప్రార్థన చేత వారిని స్థిరపరచండి. వారు ప్రభా మరలా నూతన పనులు ప్రారంభించుటకు సహాయం చేయండి. నూతన విజయాలు పొందుకొనుటకు నీ కృప చూపించండి దేవా. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రేమ కలిగి జీవించలాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఎంతోమంది వర్షంలో ప్రభా వారి యొక్క ఇల్లును, వారి యొక్క ఆస్తిని కోల్పోయి రోడ్డున పడి ఉన్న కుటుంబాలు అనేకమున్నాయి తండ్రి. గవర్నమెంట్ నుండి వారికి సహాయం అందించండి తండ్రి. దేవా, వారిని కాపాడండి. వారికి కావలసిన ఆహారమును, వస్త్రములను, గృహమును మీ నామంలో మరలా దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, ఎక్కడ చూసినా చెడు ప్రవర్తనే, ఎటు చూసినా తండ్రి త్రాగుడు, తిరుగుడు, చెడు స్నేహాలతో ఎంతోమంది కుటుంబాలు పాడు చేసుకుంటున్నారు. యవనస్తులు కూడా వారి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు తోడై నడిపించండి. ఆ పాపం నుంచి విడిపించండి. చెడు తిరుగుడు నుండి విడిపించండి తండ్రి. మీరు సహాయం చేయండి, రక్షించండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. చిన్న పిల్లలే ప్రభా సెల్లులు చూస్తూ సెల్లుల్లో ఉంది నేర్చుకొని తండ్రి హత్యలకు కూడా పాల్పడుతున్నారు. అలాంటి వారిని జ్ఞాపకం చేసుకొని తండ్రి. రాను రాను మరింతగా ఘోరంగా తయారయ్యేలాగా ఉంది కనుక యేసయ్య మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలకు తోడై ఉండండి తండ్రి. వారికి ఏమి తెలిసి తెలియని వయసులో ఏం చేస్తున్నారో కూడా తెలియని వయసులో ప్రభా వారు పెద్ద అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా రక్షించండి, చిన్న బిడ్డలను కాపాడండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నూతన సంవత్సరంలో వారు అడుగుపెట్టుచుండగా సంవత్సరం అంతము వరకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇతర దేశాలలో ఉన్న తెలుగు ప్రజలను, భారతదేశ ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మంచి ఆరోగ్యంను దయచేయండి. ప్రజలకు ప్రభా మంచి పరిపాలన అందించుటకు సహాయం చేయండి. మీ జ్ఞానమును వారికి దయచేయండి తండ్రి. తోడై నడిపించండి యేసయ్య. దినమంతయు తండ్రి మాకు తోడై ఉండమని మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పించుకొనుచు, మమ్మల్ని మేము తగ్గించుకొనుచు, నీ నామాన్ని హెచ్చిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ఇచ్చిన ప్రార్థన సమర్పించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.